వక్ఫ్ సవరణ చట్టం 2025కు వ్యతిరేకంగా అక్టోబర్ 3న భారత్ బంద్ ను విజయవంతం చేద్దామని నంద్యాల ముస్లిం జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు మౌలానా అబ్దుల్లా రషాది, ఇమాముల సంఘం అధ్యక్షులు శంసుల్ ఉలామా, జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైజ్ల అధ్యక్షతన అన్ని ప్రజా సంఘాల జమాతుల సమావేశం స్థానిక డబ్రా మస్జిద్ నందు జరిగింది. ఈ యొక్క సందర్భంగా వారు అక్టోబర్ 3న భారత్ బంద్ పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు ఇష్టం లేకున్నా వక్ఫ్ సవరణ చట్టం 2025ను వారిపై రుద్దడానికి ప్రయత్నిస్తున్నదని, దీనిని సుప్రీంకోర్టులో సవాలు చేస్తూ 73 పిటిషన్లు దాఖలైన విషయం, ఇటీవల సుప్రీంకోర్టు తన మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన విషయం కూడా మనందరికీ విదితమే అన్నారు. సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టం 2025పై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని, ఈ ఉత్తర్వుల ప్రకారం చట్టం మొత్తాన్ని ఆపకుండా కొన్ని ముఖ్యమైన నిబంధనలపై మాత్రమే స్టే ఆదేశాలు జారీ చేసిందని, ఈ ఉత్తర్వులతో All India Muslim Personal Law Board భారతదేశీయ ముస్లింలు సంతృప్తి చెందలేదన్నారు. All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ముస్లింలు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా వక్ఫ్ బచావో ఆందోళనలో భాగంగా తమ నిరసనను వ్యక్తం చేయడానికి అక్టోబర్ 3వ తేదీన భారత్ బంద్ చేయబోతున్నారని, కావున ముస్లిం వ్యాపారస్తులు, వాణిజ్య సంస్థల అధిపతులు, మార్కెట్ వ్యాపారస్తులు, ఇతర వ్యాపారులు స్వచ్ఛందంగా తమ తమ కార్యాలయాలను మూసివేసి 3వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మౌలానా మహమ్మద్ రహమతుల్లా రషాది, మస్తాన్ కో కన్వీనర్ కేఏ ఖాన్, గౌరవ సలహాదారులు SDPA Ejaz Hussain, Ansar Basha, welfare party Arshad Hussain, Zakir Hussain, vegetable market Samiullah Khan, Javed Awaz, Syed P Rasool, Syed Moinuddin, Manju Basha, Zakiullah, Maulana Wahid, DS Rasool, Yusuf, Yunus, Ayub, Borgul Akbar, Naftar Ali Khan, Abdul Majeed, Karimulla Karim తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా వ్యాప్తంగా అక్టోబర్ 3వ తేదీన బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్కు నంద్యాల పట్టణంలోని దుకాణ సముదాయాలు మరియు బ్యాంకులు, స్కూళ్ళు, దాంతోపాటు ఆర్టీసీ కూడా సహకరించి స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మేము చేస్తే పోరాటానికి All India Muslim Personal Law Board చేసే పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. దానితో పాటు ఏదైతే ఈ సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ యొక్క మతోన్మాద చట్టాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు ఉద్యమించాలి. ఈరోజు ముస్లింలను నిర్వీర్యం చేసే వక్ఫ్ చట్టము, రేపు దేవాదాయ శాఖను నిర్వీర్యం చేసే చట్టాన్ని తెస్తారు. తర్వాత వచ్చేసి మరియు అదేవిధంగా క్రైస్తవుల యొక్క ఆస్తుల మీద పడతారు. అందుకోసమే అన్ని మతాల వారు కూడా ఈ స్వచ్ఛంద బంద్కు సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఒక హాఫ్ డే ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు సగం రోజు అడుగుతున్నాము. దయచేసి మీరు స్వచ్ఛందంగా.